నమస్తే, welcome to Y news. Anakapalli పట్టణంలో రోడ్ల పక్కన చిరు వ్యాపారం, తోపుడు బండ్లు, కూరగాయల దుకాణాలు పెట్టుకుని జీవిస్తున్న చిరు వ్యాపారులపై జీవీఎంసీ అధికారులు దౌర్జన్యం నశించాలని, చిరు వ్యాపారులకు హ్యాకర్ జోన్ ఏర్పాటు చేయాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సీఐటీయూ ఆధ్వర్యంలో ఈరోజు అనకాపల్లి జీవీఎంసీ జోనల్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ఈ ఆందోళనను ఉద్దేశించి సీఐటీయూ జిల్లా అధ్యక్షులు వివి శ్రీనివాసరావు, జిల్లా ఉపాధ్యక్షులు గంటా శ్రీరామ్ మాట్లాడారు. ఏళ్ల తరబడి రోడ్ల పక్కన చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుని వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్న పేదలపై రాష్ట్ర ప్రభుత్వం, జీవీఎంసీ అధికారులు దౌర్జన్యానికి పాల్పడడం దుర్మార్గమని అన్నారు. ప్రభుత్వం ఉపాధి చూపక, ఏ ఆధారం లేక రోడ్ల పక్కన చిన్న చిన్న దుకాణాలు, తోపుడు బండ్లు, కూరగాయలు అమ్ముకుంటూ జీవిస్తున్న వారికి ఉన్న ఉపాధిని లేకుండా చేయడం ఎంతవరకు సమంజసమని దుయ్యబట్టారు.
ఈరోజు మున్సిపల్ అధికారులు చాలా దుర్మార్గంగా, కరస్కంగా, కనీసం దయగుణం కూడా లేకుండా ఈరోజు వీధిని ఏదైతే
ఉండిపోయినట్లు లెక్క వాళ్ళే తీసింది. అది కూడా క్లియర్గా చెప్తున్నాను మీకు. అర్థమైందా? అప్పుడు ఇప్పుడు ఇప్పుడేం చెప్తున్నాను మీకు, ఇదేం ఇదేం సమయం మీకు, ఇదేం మీ సమయం. చెప్పండి, నాకు బోల్ టైం ఫోన్ వస్తుంది, చెప్పండి.
అయితే అయితే ఒక్కటి సార్, మనకి ఏంటంటే విశాఖపట్నానికి అనకాపల్లికి తేడా ఉంది సార్. విశాఖపట్నంలో చేశారనంటే అది బాగా సిటీ డెవలప్ అయింది, కొంచెం వృద్ధి ఇదంతాను. కానీ ఇక్కడ మన గ్రామీణ ప్రాంత వాతావరణం అందరూ అక్కడి నుంచి వచ్చి బతికి బతుకంతా అక్కడే ఉంటారు. ఇది మీరు అన్నట్టు స్ట్రీట్ వెండర్ జోన్ ఏర్పాటు చేసి ఐడి కార్డులు ఇచ్చి ఇవన్నీ చేసిన తర్వాత చేస్తే ఒక రకంగా ఉండేది.
ఓకే.
కానీ మీరేమో ముందేమో షాపులు తీస్తారు, తర్వాత ఇప్పుడు ఐడి కార్డులు ఇస్తాం ఇరవై రోజులు నెల రోజులు. పివి శ్రీనివాసరావు, నేను సిఐటియు అనకాపల్లి జిల్లా అధ్యక్షులు. ఈరోజు అనకాపల్లి జీవీఎంసీ జోన్ల పరిధిలో ఏదైతే జీవీఎంసీ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం వైఖరితోటి మొత్తం ఈ రోడ్డు పక్కల వ్యాపారం చేసుకున్న చిరు వ్యాపారులు అన్ని దుకాణాలు కూడా అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా ఈరోజు తొలగించారు. వాళ్ళ పొట్లు కొట్టారు. ఈ రకంగా కొట్టడంతో మొత్తం సిఐటి ఆధ్వర్యంలో జీవీఎంసీ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. జీవీఎంసీ అధికారులు కమిషనర్ గారు వచ్చి మాకు హామీ ఇచ్చారు. ఏదైతే ఈ రోజు హాకర్ జోన్ ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నాం ఆ జోన్ ఏర్పాటు చేయటానికి, అలాగే ఐడి కార్డులు అందరికి కూడా ఇవ్వటానికి ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మీకు అందరు కూడా వ్యాపారాలకి ప్రత్యామ్నాయ స్థలాలు చూపిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అయితే మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, రాష్ట్రంలో ఈరోజు అత్యంత పేదలుగా ఉండే స్ట్రీట్ వెండర్స్ కానీ, వీధి వ్యాపారులు కానీ, చిరు వ్యాపారులు కానీ రోడ్డు పక్కల వ్యాపారం చేసుకొని గత నలభై నుంచి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ నుంచి కూడా ఇదే వ్యాపారాలు చేసుకొని రోడ్ల మీద జీవిస్తున్నారు. అటువంటి వాళ్ళకి ఈరోజు జీవీఎంసీ అధికారులు, ప్రభుత్వం కూడా ఎటువంటి నోటీసులు కానీ ముందస్తు హెచ్చరిక కానీ ఏవీ లేకపోవడంతో దుర్మార్గంగా ఈరోజు వాళ్ళ యొక్క సరుకులన్నింటినీ కూడా పారబోసి, అలాగే బడ్డీలన్నింటినీ కూడా తిరగదోసి అన్యాయంగా అక్రమంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా రోడ్డు పాలు చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మేము ఈరోజు పీ ఫోర్ పథకంతో పేదలందరినీ కూడా ఉద్ధరిస్తాం, వాళ్ళందరినీ కూడా లక్షాధికారులు చేస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఆ లక్షాధికారులు చేస్తామన్న వాళ్ళు ఈరోజు పట్టుగుట్టు కోసం రోడ్డు పక్కన చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళు పొట్లు కొట్టడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చారని చెప్పేసి మేము అడుగుతూ అడుగుతున్నాం. ఎందుకంటే మీరేదో మొత్తం భవిష్యత్తులో ఎవరినో మొత్తం లక్షాధికారం చేయడం కాదు. ఈరోజు పేదలు పేదలు రోడ్ల మీద బతుకుతున్నారు, వాళ్ళ జీవనాన్ని తీస్తారు. పండగ కూడా ఈరోజు దసరా పండుగ ఉంది, దసరా పండుగ పెట్టుబడులు పెట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా నిర్దాక్షిణ్యంగా వీటన్నిటిని కూడా తొలగించడంతో ఈరోజు అప్పుల పాలు చేసి సరుకులు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా లబో దిబ్బోమనాల్సిన పరిస్థితి అనేది వచ్చింది.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. ఇరవై మూడవ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. ఇరవై నాలుగవ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. ఇరవై ఐదవ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. ఇరవై ఆరవ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. ఇరవై ఏడవ మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. ముప్పైవ తేదీన దుర్గాదేవి అలంకరణ. అక్టోబర్ ఒకటవ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ. రెండవ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడున్నర గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.